గడ్డ తీసినాడు హరహారు. ఓలుగొండ నా వదిలి వస్తున్నారు హరహారు. సాగేటిలో నాము గడిగారు హరహారు. నిలువు నామము ధరించినారు హరహారు. గోవింద గోవిందమంటారు హరహారు. రే ఎంగళరెడ్డి రారా.
డాడీ అదిరింది మామ అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే, కొడుకు వచ్చి ఉన్నాడు కొడుకు వచ్చి ఉన్నాడు, కొడుకు జోడు కుదరాలిలే, కొడుకు జోడు కుదరాలిలే, ఆకలే.
రేయ్ ఎంగళరెడ్డి, ఏందిరా ఇది?
ఏం డాడీ?
మేకప్ చేసుకోరారని పంపిస్తే మగ మిట్టలు చేసుకొని వచ్చినావు.
నేనేం బ్యూటీ పార్లర్ వింటాడే, ఆ నలుగురు ఐదు మంది మగాన్ని పౌడర్ చల్లి ఇదే పెళ్లి కొడుకు మేకప్ అని వచ్చేస్తే.
అవునా? పెళ్ళికొడుకు కంటే ఇట్లుండాలన్నా
డాడీ
పా, కర్మ కొద్ది పుట్టినవరు నువ్వు.
నా కర్మకొచ్చి నువ్వు మా నాయన అయినావు పో.
ఎంగళరెడ్డి, పాల్గొండాపురి పట్టణంలో నా చెల్లెలు కుమార్తెనిచ్చి ఈ రోజు నీకు పెళ్లి జరిపిస్తున్నాం.
నాకెందుకు డాడీ పెళ్ళి?
అయిపోయిన రోజుల అయిపోయిన రోజుల.
తెలియదు మాకు, కరెక్ట్గా తెలియదు.
రే మరి పాల్గొండలో నా చెల్లెల వాళ్ళు తలిచే దరిమతము, మేము తలిచే శివమతము, మనం తలిచే శివమతం, మనం కూడా అడ్డనామాలు కడిగి నిలువునామాలు ధరించుకొని గోవింద నారాయణ గోవింద నారాయణ అంటూ నా చెల్లెల వాళ్ళను గౌరవంగా పలకరించాలి.
సరే డాడీ.
నువ్వేంది పా, నేను అంత లెక్క దారాడితే నిన్ను?
ఏమి ఏడే ఉండగలరా?
నీ కొడుకుది పెండ్లి కదా, నువ్వేం చేస్తాండే పనులు?
ఏం చేసినా
ఇప్పుడు నువ్వు యాద ఎలుంగుట్టు నాడిస్తాండేది
ఏడుంది డాడీ?
యాడు అంటే నిన్ను చూసి అంటాడు.
యో పెళ్లి కొడుకు నేనా?
నువ్వా? ఏంది పెట్లు పుట్టినాడు
ఏమే
ఏమే
ఇంత ఇంటికి లేనే?
అంత స్టైల్ ఇది.
నా కొడుకు యుగాండాలో ఉండేది, ఇక్కడ అక్కడ కాదు. అక్కడ స్టైల్ ఇట్లేనంట నాకు. ఏయ్ పాల్గొండలో అర్జుడు మెత్తగారు వస్తున్నారు.
ఏడా రాని రాని అమ్మ,
ఆడ మెత్త వస్తాను చూడరా. ఏయ్
ఏ రానేమా
రాని అమ్మ, ఇంకా దగ్గరికి రాని.
అడుగుచ్చో.
అయ్యమ్మా.
పెళ్లి కూతురును హరహర.
ఎందుకు అంత ముందు వేసుకున్నావు?
ఆ బాగా ముందుగా నలిగి పెట్టాలని ముందర వచ్చి కూర్చో.
అట్లా ముందు ఎన్నుకుంటారు కానీ నువ్వే ఎన్నికేయ్. ఒరే తప్పలు తట్టా ఏ పైకి సక్రంగా వేసుకో. ఏంది కాలం ఎంత
ఏ నీళ్ళు ఎక్కువ బాగానే వదిలేములే,
అమ్మ వదిన గారు
గొంతుకు నీళ్ళు ఎక్కువ కానీ.
అమ్మా బాగుండవు వదిన, మీరు బాగుండరా?
బాగుండారా వదిన? మేము బాగుండాం వదిన.
అలాగే నీ కుమార్తె, నా కుమార్తెకు నీ కుమారుడికి పెళ్లి కదా, నలుగు పట్టించుదామమ్మా.
అవును వదిన. అలాగే వదిన.
ఏమిటికా ఎవరు అమ్మా?
నాయన బాబు కిర్రా. నాయన బాబు మెత్తన మాట్లాడు రెండు మాటలు.
ఏం బాబు బాగుండ బాబు?
బాగుండవా? నన్ను గుర్తుపట్ల?
ఎవరు
నేనే నీ మొగుడు.
పుట్టిన బట్ట నాకు ఏమరా నీకు రోగము? ఇదేనేమరా మీ అమ్మ మీ నాయన నీకు నేర్పించింది?
పైమకు అల్లుడు.
నీ మగం పోయినానే అత్తను పెనలామంటావా గాడిద కొడక నువ్వు?
ఏం వదిన అట్లంటావు? నా బిడ్డను ఎట్లా సాకినా తెలిసినా కల్తీ పుట్టినాడు.
తమాచుకులే.
నేను తమాస్కేలు అడిగింది.
బాగుండారా? నువ్వు బాగుండావమ్మా?
బాగుండా బాబు.
రాండి పండుకుందాం రాండి.
యాడ్రా నీకు పెళ్ళి బాబు,
నీకు పెళ్ళి బ్రో,
సరేలే
అడుకుచ్చో.
బ్రో పెళ్ళి నీకు.
అమ్మ కనతల్లి పెట్టించ కరుణాతో నలుగు, కరుణాతో నలుగు నలుగు కోరావమ్మ రవిని చిన్నమ్మ.
కన తల్లి పెట్టించ కరుణాతో నలుగు, కరుణాతో నలుగు, పిన తల్లి పెట్టించ పెరుమాతో నలుగు,
ఆ మేనాత పెట్టించ మేలైన నలుగు రామ మేలైన నలుగు నలుగో కోరావమ్మ రవిని చిన్నమ్మ.
మేనాత పెట్టించ మేనైనా నలుగు, మేనైనా నలుగు, నలుగు
ఆ చెలియారో పెట్టి జాడాల నలుగు రామ తేడాల నలుగో నలుగో కూరావమ్మ జవని చిన్నమ్మ.
మేనైనా నలుగు, మేనైనా నలుగు, నలుగు కోరారమ్మ నందా గోపాల.
వదిన గారు నలుగు పట్టించాం కదా స్వామి,
అమ్మ వదిన గారు. అవును వదిన.
ఆహా, హరహర మహదేవ శంభో శంకర.
పెళ్లి జరిపించేస్తారండి.
ఓం శుక్లాం నమః నమః ఓం భద్రాయ నమః నమః చెప్పర మంత్రాలు నమః నమః ఓం నమః.
చెప్పు నువ్వే.
కట్టింగ్ చేపించుకోకూడదు ఆయన నమః.
స్టైల్ నైనా అయితే చమే.
ఎదురు బదులు నిల్చుకోండి ఆయన. ఓం మీ అమ్మ కాదు స్వామి, నాకు బీపీ ఏ ఇంట్లో అందరూ రంపైంది, బీపీ తెప్పించదు. ఓం శ్రీమణ ఎదురు బదులు నిల్చుకోండి ఆయన.
అయ్యో పట్టుకోమా.
జీలకర్ర బెల్లం చేతిలోకి పెట్టుకో.
పట్టుకునే పట్టుకునే.
అమ్మాయికి చేతిలో పెట్టు, అమ్మాయికి నెత్తిన జీలకర్ర బెల్లం పెట్టు,
ఇప్పుడు జీలకర్ర నెత్తిన పెట్టినా బెల్లమేడ పెట్టేదే సప్పుడు చేయదా?
కుక్క నోట్లో పెట్టు, కలిపి పెట్టి నువ్వు. ఓ ఏయ్ నువ్వు కానీమ్మా. ఓ నాయనా మగం చూడకుండా ఇంటి దేవుని తెలుసుకుని కాలు దొక్కు. ఏ ఏ మెత్తకు దొక్కుతాడావా ఆయమ్మకు దొక్కలే.
నీ మగ మూసిపెట్టినాని ఏమి నీకు రోగం మెంటల్నా బట్ట?
ఉండమ్మా ఉండమ్మా ఉండి ఏది పొరపాటు చదివింట్లో బిడ్డ చదివింట్లో అట్లా అట్లా మాటలు ఎట్టద్దమ్మా. అరే మహా తాలిబొట్టు చాలుబొట్టు చేతిలేదు తీసుకో, నాకు టైం లేదు. మహా మహా మా మహా. సరే అమ్మా, గుంతకాటికి పోయినారు అందరూ.
ఏమిటికా?
నైనా 2 ప్రోగ్రాంలు చేస్తాడా, ఫోన్లో వాళ్ళు ఉండారు. నువ్వు దయచేసి కానీ మీరు చుట్టాలు వచ్చింటే రెడీ చేసుకోండి.
నాకు చెప్పి ఫోన్లో మాట్లాడుకో. ఏమిటికా?
మీరు కాదులే, కాదు మహా ఇంటి దేవుని తలుచుకోండి ఆయన.
నా మాట కాదు.
నువ్వు పెద్ద కొడుకు రమ్మని తలకాటికే నువ్వు కాదులే, నీది వేరే ఉంది.
సరే. ఏ
మహా మహా భీము బ్యాళ్ళు కలిపి పెట్టిండండి మీరు.
ఏమిటికిరా?
అయ్యో ఏడ నువ్వు అట్లే ఉండు, మా లైన్లో ఉండు. నువ్వు అటక తీసుకుని అయినా.
ఎవరు
అయ్యో ఆడు చెప్పాల్సింది
ఆడు చెప్పా ఎటక తీసి పోలారం ఉంది తాలిబొట్టు.
నువ్వు అటక తీసుకుని అయినా. 5 మంది రండి చుట్టుకారమ్మా.
ఏ ఎలా
నువ్వు ఉండు బా స్వామి, ఈడ వేరే ముహూర్తంలో ఉండు. మీరు ఇట్లా టైంలో చేసేది ఇది శుభకారణమా, మీది అయిపోయింది. ఆ ముసలోడు పోయినాడు కదా, మీరు కొంచెం ఓపికండి, మళ్ళీ లేని లేవు అయినాడా. నేను వస్తానన్నా కదా, ఉండు నువ్వు ఉండు చెప్తున్నా.
కాదు అక్కడనే చేయలే.
ఇది అయిపోయింది, ఉండు ముహూర్త గడియలు దాటొస్తాడయ్యా. అందుకని నా కొడుకులు ఎత్తుకోండి అయినా.
ఏమిటి కదా?
మహా ఓ మహా ఓం ఈ పక్క రామ్మా నమః అనైనా. నువ్వు నీకు మీ అత్తోళ్ళు అన్నీ పెట్టినారా? నీకు అది పెడతావురా నీకు పోటర్ కూడా నీకు సరిపోతుంది నీకు. చెట్టు సాని వారికి, నగరు నాయన వారికి నిశ్చితార్థం కింద ఆ 11 దినాల్లో చేసుకుందిలే, నేను వస్తా ఉండండి.
చెట్టు చాని వారికి, నగరి నైన వాళ్ళకి, క్యామినాల కింద. ఏ స్వామి?
లైన్లో వేరే ప్రోగ్రామ్ అది. చెట్టు సాని వారికి, నగరు నాయన వారికి నిశ్చితార్థం కింద మీకు దాయాదులకు మటుకే ముట్టు.
ఓ స్వామి,
నేను మాట్లాడి
ఓ స్వామి, శుభమాని పెళ్ళి.
ఉండు ఉండు ఉండు, నువ్వు అట్లా ఉండు, నువ్వు బొడుగును కొక్కునైనా
అయ్యే నన్ను ఎవరు చచ్చిపోయినారు మా ఇంట్లో?
నువ్వుగా నువ్వురా స్వామి, ఏం చెప్పేస్తాను నేను.
వాయి కొడుకు చేపించుకోమన్నాడా?
సరే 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 సరేలే. మూతి కొట్టు కట్టుకో.
నేనేమిటికి మూతి కొట్టు కట్టుకునేదే?
ఉండరా, మళ్ళా మళ్ళీ మాట్లాడుతా ఉండు. అది పెట్టేసిన ఏం చేస్తావు, నాకు ఎక్కువ ప్రోగ్రాం నేను అట్లా. నువ్వు బొట్టు కట్టే టైం అయింది కదా నాయనా.
నా టైం అయ్యేటట్టుంది నువ్వు మాట్లాడే మాటలకు.
సరే అప్పా, వచ్చినారా?
ఆహా ఆనందమా.
కాదు, ఆ తులసి నీళ్ళు తీసుకోండి.
తులసి నీళ్ళు ఏమిటికి స్వామి?
నువ్వు
అత్యంతలో ఇవే తలంబ్రాలు అవన్నీ.
మీరు ఏడు అత్యంతలా, ఆడు వేరే, అది వేరే.
సరే
ఓం మంగళ్య తంతునా మగదేవన హేతునా కంటియా మగదేవన. అందుకు కాదా నేను చెప్పినా, నాకేందో ఇంట్లో బీపీ అయింది, ఇట్లా పని మొగుడు కాళ్ళు ముక్తాడు ఎప్పుడన్నా?
ఇప్పుడు బొట్టు కట్టు కాలు.
ఆ బాబు కదా ముక్కదే, ముక్కించుకో బాధ సాధపడి ఓ నాటికే నీ మగానికే కాదు. వాళ్ళని మీ దీపం పెట్టమను నేను.
నువ్వు చెల్లెట్టి నువ్వా వాడు చేసుకోతే
ఏనైనా రెండు ప్రోగ్రాంలు ఒప్పుకున్నాయా?
ఏమో రా దీపం చూద్దాం రా. నేనుగా దీపం చూసేది.
అరుంజ్యోతి నీకు అరుంధతి నక్షత్రం చూపిస్తా.
అదే ఆరం చూసి పద సమయ.
ఆడ సీట్ మార్పులతో పరమటోళ్ళ పల్లె ఉంది రండి.
ఓ బాగుపోతే దావింటి తయ్యాలి, నేను ఎక్కడ పోయేది?
సరే ఆటపాటి పాడి లోపు పిలిచిపోండి, మా బిడ్డ చాలా ఆత్రంగా ఉన్నాడు.
ఆ ముత్యాలారతి ముత్తైదులెల్లరే.
ముత్యాల హారతి.
నైనా బొబ్బులు, పెళ్ళి అయిపోయింది కదా. యాలా
చెయ్యాలి.
లోపల మర్యాద లోపల లే పైకి.
నీ మగ మూసిపెట్టినానే ఏమి నీకు రోగమో?
లే దారా బాబా. ఏ ఏడు కాదు, ఏడు కాదు. ఈయనకి ఏమో ఈడెంత కరువులో ఉన్నాడు, ఇంకా ముహూర్తం అయితేనే పడతా వస్తున్నాడు. లోపల ఏం చేస్తాడు రామా?
సమయ, ఆ బాబు గుమ్మలో పడుకొని నేనేమి చేయాలా?
ఆ నిలుపులు దింపించుకో.
నేను ఇప్పుడు నాకేడికి తిప్పుతారా?
బరువులు దింపించుకో.
అయ్యో బరువులు కాదు అయ్యో చూడమా తెలియనుడు ఎంట చేసుకు అయ్యో యో పరక్త కొట్టించుకో. ఆ ఎంటికి లూజ్ పని నీకు.
పరక్త.